ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన కృపను బట్టి తన వాక్యాన్ని ధ్యానించడానికి మీరు నా మీకు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి మరి ఒకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు సువార్త పాఠము లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వచనాల వరకు మనం చూసినట్లయితే, బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్కించుకొను కదా. చూచుకొనిన ఎడల అతడు దానిని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగ కొనసాగింపలేకపోయినా నందున చూచు వారందరూ ఈ మనుషుడు కట్ట మొదలుపెట్టును కానీ కొనసాగింపలేకపోయినని అతనిని చూచి ఎగతాళి చేయసాగుదురు. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోనప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చువారిని పదివేల మందితో ఎదిరింపశక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా? శక్తి లేని ఎడల అతడింకను దూరముగా ఉన్నప్పుడే రాయభారం పంపి సమాధానము చూసుకొనవచ్చును కదా. ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. ప్రియులరా, ఇక్కడ ప్రభువు మరి సేవకులను గూర్చి అనగా తన శిష్యులను గూర్చి ఈ విధంగా చెబుతున్నాడు. ఎవరైతే మరి నన్ను వెంబడించాలనుకుంటున్నాడో వెంబడించడానికి ముందు ఆలోచించుకోవాలి. ఈరోజు సువార్త సేవను చేయటానికి చాలామంది నేను చేస్తాను నేను చేస్తాను అని చాలామంది అంటున్నారు. కానీ సువార్త సేవకు వెళ్ళే ముందు ఒక్కసారి ఆలోచించుకుని మరీ రమ్మని చెప్పేసి దేవుడు తన శిష్యులకు చెబుతున్నాడు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా కట్టడాన్ని ప్రారంభించాలి, ఇల్లు ఏదైనా కట్టాలి అనుకున్నప్పుడు తన దగ్గర ఎంత డబ్బు ఉంది, మనం ఎంతవరకు కొనసాగించగలము, దానిని పూర్తి చేయగలమా లేదా అనే దాని విషయమై కొంత ఆలోచించుకొని మరి ఇంటిని కట్టడానికి ప్రారంభిస్తాము.
మరి ఆ విధముగానే నేను కడవరకు దేవుని యొక్క సేవ చేయగలనా, కడవరకు దేవునిలో ఉండగలనా అని ఆలోచించుకొని నిర్ణయము తీసుకొని దేవుని సేవలోకి రావాలని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆనాడు శిష్యులకు చెబుతున్నాడు, మీరు నన్ను వెంబడింపగోరిన ఎడల సమస్తమును, అనగా ఈ లోక ఆశలను, బంధుత్వాలను అన్నీ వదులుకొని, ఆస్తిపాస్తులను అన్నీ వదులుకొని నన్ను వెంబడించాలని చెప్తున్నాడు. ఈరోజు సువార్తలు మరి మరి ఒక సేవకుడు అభివృద్ధి చెందుతున్నాడు అనేటప్పటికీ మన అందరం కూడా చాలామంది మరి సేవకు చే వెళితే దేవుడు ఆశీర్వదిస్తాడు అనుకుంటారు. కానీ మరి అందులోని మరి వారు సమర్పించబడిన తరువాత ఎన్ని ఆటుపోట్లకు తట్టుకొని వారు సేవలో కొనసాగుతున్నారో అర్థం చేసుకుండా కొంతమంది వెళ్ళి మరలా వెనుదిరిగిన వారిని అనేక మందిని నేను చూచాను ప్రియులారా. అందును బట్టి దేవుడు చెప్తున్నాడు, ఎవడైనను తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రులను, ఆఖరికి తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే తన ప్రాణము కూడా దేవుని కన్నా ఎక్కువ కాదు అని భావించాలని దేవుడు చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరి అనేక మంది క్రైస్తవులు అనబడి ఉండటం మనము ప్రభుత్వ పథకాలు మనకు అందవనే ఉద్దేశముతో క్రైస్తవులము కాదు హిందువులమని చెప్పుకుంటూ ఉన్నాము. మరి తన ప్రాణముతో సహా ద్వేషించమని దేవుడు చెప్తుంటే ప్రాణము కాదు కదా, కొన్ని ఆర్థిక వనరులు తొలగిపోతున్నాయని, కొన్ని పథకాలు మనకు రావటం లేదని, మనము దేవుని బిడ్డలము కాదని, క్రైస్తవులము కాదమని ఈరోజు అంటున్నాము. అలాగే దేవుని సేవ చేస్తున్నటువంటి అనేక మంది దైవ సేవకులు ఎస్సీ ఎస్టీ వారికి చెందిన వారైతే వారి పిల్లలకు చదువులలో ఉద్యోగాలు రావనేటువంటి ఉద్దేశంతో వారు మరి మా పిల్లలు హిందువులు అని వ్రాస్తూ ఉన్నారు. ప్రభుత్వ పథకాలు అందవేమోనని, ప్రభుత్వ రాయితీలు రావేమోనని. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈరోజు దేవుని యొక్క వాక్యము చెబుతుంది, తనకు కలిగినదంతయు విడిచిపెట్టి నాకు రావాలి, నా సేవకు రావాలి, నా శిష్యుడు అటువంటి వాడే అనిపించుకుంటాడు అని చెబుతున్నాడు. ప్రియులరా, ఇంకను మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనమును చూసినట్లయితే, తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు.
అని దేవుడు చెప్తున్నాడు. సిలువ శ్రమలకు గుర్తు. శ్రమలను అనుభవించటానికి, శ్రమలను సహించటానికి సిద్ధపడి మరి దేవుని దగ్గరకు రావాలని దేవుడు చెబుతున్నాడు ప్రియులారా. అలా వెంబడింపని వాడు మరి దేవుని యొక్క బిడ్డ కాదని చెబుతున్నాడు ప్రియులారా. మత్తయి శుభవార్త పదమూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనములో చెప్పబడుతున్నట్లుగా, రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము వినిన వెంటనే సంతోషముతో దానిని అంగీకరించెను. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. ఈరోజు క్రైస్తత్వంలో చాలామంది ఇదే రీతిగా క్రైస్తవులుగా ఏదైనా శ్రమ కలిగినా హింస కలిగినా మరి వారు అనేక మంది క్రీస్తులో నుండి తొలగిపోతూ ఉన్నారు ప్రియులారా. అందును గూర్చి యేసు ప్రభువారు అన్నాడు, శ్రమలను సహిస్తూ భరిస్తూ అన్నిటికీ మేము సిద్ధమని సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలని దేవుడు చెబుతున్నాడు. మరి అది నిత్య జీవం మనం పొందాలంటే ఆ విధంగానే ఉండాలి. తన ప్రాణాన్ని ప్రేమించేటటువంటి వాడు, తన ఆస్తిపాస్తులను ప్రేమించేటటువంటి వాడు నన్ను వెంబడింపలేడని మనము దేవుడు చెబుతున్నాడు. మరి ప్రియులారా, తన ఆస్తిని ప్రేమించినటువంటి ధనవంతుడైన యువకుడు దేవుణ్ణి వెంబడింపలేక వెనుదిరిగి వెళ్ళిపోయినట్లుగా మనము చూడవచ్చు. అందుకనే యోహాను శుభవార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు, తన ప్రాణమును ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించేవాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్తున్నాడు ప్రియులారా. దేవుని యొక్క మరి కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి మనము దేవుడు ఏ రీతిగా అయితే శ్రమలను అనుభవించాడో ఆ రీతిగా మనమును శ్రమలను అనుభవించడానికి సంసిద్ధులయ్యి క్రైస్తత్వంలోనికి, క్రీస్తులోనికి, క్రీస్తు యొక్క సేవలోనికి రావాలని దేవుడు పిలుపు ఇస్తున్నాడు ఈరోజు. మరి పౌలు గారు అయితే ఫిలోమోనుకు రాస్తూ మరి తొమ్మిదవ వచనము నుండి మనము చూచినట్లయితే, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనున్న పౌలను నేను నా ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదని మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన కుమారుడగు ఓనేసీము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. ఇక్కడ మరి తల్లిని తండ్రిని మరి ఇక్కడ వదిలి క్రీస్తు సేవలోకి వచ్చినటువంటి మరి పౌలు గారు కుమారుడుగా తన యొక్క శిష్యుడైనటువంటి తన శిష్యుల్లో ఒకడైనటువంటి ఒనేసిము అనే అత అతను గూర్చి సాక్ష్యం చెప్తున్నాడు. ఒనేసిము అనే అతనిని కుమారుడుగా భావిస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తులో మనము జీవిస్తున్నటువంటి మనము మన రక్త సంబంధులను మన బంధువులుగాను మన కుమారులుగాను మరి స్వీకరిస్తున్నాము, కానీ ప్రక్కవారిని కుమారులుగా స్వీకరించడం లేదు. కానీ పౌలు గారు తన తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అన్నదమ్ముల కుమారులను మరి వదిలిపెట్టి కుమారుడుగా స్వీకరిస్తున్నాడు. యేసుక్రీస్తు రక్తములో కడుగబడి యేసుక్రీస్తు నామములో బాప్తిసము పొందినటువంటి ఒనేసిమును కుమారుడుగా సంబోధిస్తున్నాడు. మరి ఒక చోట తిమోతిని కుమారుడుగా సంబోధిస్తూ ఉన్నాడు. అంటే తన బంధువర్గాన్ని వదిలి, తన బంధువర్గమేమో యోధు యూదుల్లో కలిసిపోయి ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని వారు పాటిస్తూ ఉన్నారు, కానీ క్రీస్తును వారు ఒప్పుకోలేదు. క్రీస్తును ఒప్పుకున్నటువంటి తన శిష్యుడైనటువంటి ఒనేసిమును అలాగే తిమోతిని ఆయన కుమారులుగా భావిస్తున్నాడు. ప్రియులారా, మరి అటువంటి ప్రేమను మనము కలిగి ఉండాలి. మరి ఇంకను కొలసీలకు నాలుగు ఏడో వచనములో, నా ప్రియ సహోదరును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడును నా తోటి సేవకుడైన తుకీకు నన్ను గూర్చిన సంగతులన్నీ మీకు తెలియజేతును. ఇక్కడ తుకీకు అనే మరి శిష్యుణ్ణి ఏమని పిలుస్తున్నాడంటే సహోదరుడు అని పిలుస్తున్నాడు ప్రియులారా. అంటే తన యొక్క బంధువులను, తన యొక్క మరి రక్త సంబంధులను సహోదరులుగా కాకుండా క్రీస్తు యేసు నామములో బాప్తిసము పొందినటువంటి సేవకు వచ్చినటువంటి తుగియా, అలాగే ఒనేసిము, అలాగే మరి తిమోతిని కుమారులుగాను సహోదరులుగాను భావిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇంకా మరి ఒక చోట కొరింథీయులకు ఒకటవ కొరింథీయులకు నాలుగు పదిహేడు, ఇందు నిమిత్తము ప్రభునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడునకు తిమోతిని మీ యొద్దకు పంపుచున్నాను అని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామములో బాప్తిసం పొందినటువంటి మనము బంధుత్వాలను, రక్త సంబంధాలను మరి వదులుకొని క్రీస్తు సేవలోకి వచ్చిన వారిని సహోదరులుగాను కుమారులుగాను మనము స్వీకరించాలని పౌలు గారు చెబుతున్నాడు ప్రియులారా. అంతా ఒక కుటుంబముగా ఉండాలని పౌలు గారు చెబుతున్నాడు. మరి దీని నిమిత్తము కడవరకు మరి క్రీస్తులో జీవించాలి, అలాగే శ్రమలను అనుభవించాలి అని చెబుతున్నటువంటి పౌలు గారు మరి ఒకటో రెండవ తిమోతి మూడవ అధ్యాయము మరి పదిహేడు నుంచి పద పన్నెండవ వచనం మనం చూసినట్లయితే, క్రీస్తు యేసునందు సద్భ సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింసింపబడుదురు అని చెప్తున్నారు. క్రీస్తులో మనము బ్రతకాలి అంటే, క్రీస్తులో మనము భక్తితో జీవించాలంటే హింసల పాలవుతామంటున్నాడు. ఆ హింసలకు తట్టుకొని మనము నిలబడగలగాలి అని చెప్తున్నాడు. అందుకనే ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమలను, ఈ లోక సంబంధమైనటువంటి క్రియలను, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలను మనలో ఉంచుకోకుండా క్రీస్తు యేసునందలి ఆలోచనలు కలిగి ఉండాలని, అప్పుడే ఆయన శిష్యులమవుతామని, అందుగురించే సమస్తమైనటువంటి ఈ లోక ప్రేమానుబంధాలు, తల్లి కానీ, తండ్రి కానీ, సహోదరుడు కానీ, సహోదరి కానీ, అలాగే ఆస్తి కానీ, అలాగే తన ప్రాణమునైనను మరి దేవుని నిమిత్తము విడిచిపెట్టగలిగినటువంటి వాడే నా శిష్యుడు అని దేవుడు చెప్పినట్లుగా పౌలు గారు తన వారినందరినీ వదులుకొని మరి తనతో వచ్చేటటువంటి శిష్యులను ఆయన కుమారులుగాను సహోదరులుగాను స్వీకరిస్తూ వారి ఆస్తిపాస్తులే, సంఘములోని ఆస్తిపాస్తులే తన ఆస్తిగా భావిస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఈరోజు ఈ వాక్యానుసారముగా జీవిస్తున్నటువంటి రోమన్ క్యాథలిక్ మిషన్కు చెందినటువంటి గురువులు, మఠ కన్యకలు కూడా మరి ఈ వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అందులో నేను సభ్యుడిగా, అనగా ఆ సంఘ సభ్యుడిగా ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను ప్రియులారా. ఎందుచేతనంటే వారి తల్లిదండ్రులను వారు వదిలేసుకుంటారు, వారి సహోదరులను వారు వదిలేసుకుంటారు. పోనీ ఒక సంఘం అంటే ఆ సంఘము కాదు, ఈ సంఘానికి వెళ్ళమంటే ఈ సంఘానికి వెళతారు, వేరే సంఘానికి వెళ్ళమంటే వేరే సంఘానికి వెళ్తారు. అక్కడ వారందరూ తమ సొంత వారిగానే భావిస్తారు. విదేశాలకు వెళ్ళమంటే విదేశాలు విదేశాలు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన వారందరినీ వారి సహోదరులుగానే భావిస్తారు. అంటే వారి యొక్క జన్మస్థానాన్ని, వారి యొక్క బంధువులను వదులుకొని యేసుక్రీస్తు రక్తములో, యేసుక్రీస్తు నామములో బాప్తిస్ము పొందినటువంటి ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగాను వారు వెళ్ళినటువంటి సంఘమే ఆస్తిగాను వారు భావించి వారు సువార్త సేవను సాగిస్తూ యేసు ప్రభు శిష్యులుగా వారు జీవన విధానాన్ని కొనసాగిస్తున్నట్టు కొనసాగిస్తున్నందుకు దేవుని వాక్య ప్రకారముగా వారు జీవిస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి ప్రియులారా, ఇక్కడ ఒక ఒనేసిము అనే అతన్ని గూర్చి మనము చూ చూచి ఉన్నాము. మరి ఇంకొక శిష్యుడు కూడా మరి పౌలు గారి కలరు. ఆ శిష్యులు మనము చూసినట్టయితే లూకా గారు కూడా ఆయన యొక్క శిష్యుడే. కొలస్సీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. ఇక్కడ దేమా అనేటటువంటి శిష్యుడు మరి దేవుని యొక్క సేవలో వచ్చినటువంటి వాడును దేమా కూడా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా ఈ దేమా అనేటటువంటి వాడు జైలు కూడా వెళ్ళినట్లుగా మనము చూడవచ్చు. ఎందుకంటే ఫిలే ఫిలేమోనుకు రాసినటువంటి లేఖ ఇరవై మూడవ వచనము చూసినట్లయితే, క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీనైన ఎఫ ఎపఫ్రా, నా జత పనివారైన మార్కు, అరిస్తార్కు, దేమ, లోకా వందనములు చెబుతున్నారు. పౌలు గారితో పాటుగా ఖైదు చేయబడ్డారంట. ఎవరు? దేవుని సేవ నిమిత్తమై ఖైదు చేయబడినటువంటి పౌలు గారి యొక్క శిష్యులు ఎఫపా, ఎపఫ్రా, మార్కు, అరిస్తార్కు, దేమ, లోక అనేటువంటి వారు దేవుని సేవ చేస్తూ వారు పౌలు గారితో పాటు ఖైదులో చేయబడ్డారు. కానీ ఈ ఖైదు చేయబడటము దేవుని యొక్క సేవ చేస్తున్నటువంటి వారే. ఈ దేమా కూడా క్రీస్తులో నమ్మకముగా పనిచేస్తున్నటువంటి వాడే. కానీ ఈ క్రీస్తునందు జీవిస్తున్నప్పుడు వచ్చినటువంటి శ్రమలను గూర్చి అతను మరి ఈ లోకమును ప్రేమించి తప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మనము రెండవ తిమోతి నాలుగో అధ్యాయము చూసినట్లయితే దేమ నాలుగో అధ్యాయము పదో వచనము, దేమ ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి దశని దెస్సలోనికకు వెళ్ళెను. దేమ అనేటువంటి వాడు ఈ లోకాన్ని స్నేహించి పౌలు గారిని విడిచిపెట్టి దెస్సలోనికి వెళ్ళిపోయాడట ప్రియులారా.
పౌలు గారితో పాటుగా అనేక మంది శిష్యులు ఉన్నారు. అనేక మంది పౌలు గారితో పాటుగా మరి సువార్త సేవను కొనసాగించారు. పౌలు గారితో పాటుగా అనేక మంది చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడినటువంటి వారిలో ఒనేసిమును, అలాగే లూకా గారు ఉన్నారు, అలాగే తిమోతి గారు ఉన్నారు, అలాగే లూకా గారు ఉన్నారు, ఈ దేమ అనేటువంటి వాడు కూడా ఉన్నాడు. కానీ ఆ శ్రమలను సహించలేక, ఈ లోకాన్ని వదులుకోలేక దేమ ఈ లోకాన్ని స్నేహించి విడిచి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. పౌలు గారిని విడిచి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. అందుగురించే ప్రభువారు అన్నాడు, నా నిమిత్తము మీరు సమస్తమును వదులుకొని, తన ప్రాణాన్ని కూడా వదులుకొని నన్ను వెంబడించాలి, ఆ వాడే నా శిష్యుడు అవుతాడని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. మరి అపోస్తులు కూడా సమస్తాన్ని విడిచిపెట్టారు, వారి యొక్క వలలను విడిచిపెట్టారు, వారి యొక్క అన్నదమ్ములను విడిచిపెట్టారు, వారి యొక్క ఆస్తిపాస్తులను విడిచిపెట్టారు, వారి యొక్క భార్యా బిడ్డలను కూడా విడిచిపెట్టినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. ఎందుకంటే మరి అందరిలో ప్రప్రథముడు, శిష్యుల్లో ప్రప్రథముడైనటువంటి పేతురు గారికి పెండ్లైనట్లుగా, ఒక కుమార్తె ఉన్నట్లుగా కూడా మనం చరిత్ర ద్వారా తెలుసుకోగలం ప్రియులారా. ఆ కుమార్తెను, భార్యను, అలాగే తన తల్లిదండ్రులను పేతురు గారు కొంత ఆస్తిపరుడుగా కూడా మనం చూడవచ్చు ప్రియులారా. అన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. అందుకనే లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడను ఇహమందు చాలా రెట్లును పరమందు నిశ్చయమును పొందకపోడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని చెప్తున్నాడు ప్రియులారా. ప్రియ సహోదరి సహోదరుడా, మరి యేసు ప్రభు వారి శిష్యులు సమస్తాన్ని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాము. అందుకనే పేతురుకు అధికారము ఈ లోకమునందు పరలోకమునందు అధికారమునిచ్చినట్లుగా మనం చూడవచ్చు. పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులను నీవెవరినైతే బంధిస్తావో వాడు బంధింపబడతాడు, ఎవరినైతే విడిచిపెడతావో వాడిని ఎందుకు పేతురు గారికి ఆయన ఆ అధికారాన్ని ఇచ్చాడు అని అంటే ఆయన సమస్తమును విడిచిపెట్టి ఆయన్ను వెంబడించాడు. భార్యను, బిడ్డను, అన్నదమ్ములు, ఆఖరికి తన ప్రాణమును సహితము దేవుని సువార్త నిమిత్తము లెక్క చేయకుండా విడిచిపెట్టాడు కనుక మరి పరలోక రాజ్యపు తాళపు చెవులు మరి పేతురు గారికి ఇవ్వబడి ప్రియులారా. అందుకనే మరి ప్రభువారు చెప్తున్నాడు, ఎవడైతే నా సేవకుడు లేయా శిష్యుడు కాగలుగుతాడో, కావాలని చూస్తాడో, వాడు ముందుగా తన సిలువనెత్తుకొని సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించమని చెబుతున్నాడు. ప్రియులారా, తప్పకుండా మనము నిత్యజీవం పొందాలంటే ఖచ్చితంగా సమస్తాన్ని విడిచిపెట్టాలి. కొంతమంది అనుకోవచ్చు, పరలోక రాజ్యము అందరికీ దేవుడిస్తాడు. ఎలాగనంటే మనము దాన్ని చూడవచ్చు ప్రియులారా. యేసు ప్రభు వారి శిష్యులకు యేసు ప్రభు వారితో మరి తిన్నారు, త్రాగారు, యేసు ప్రభు వారితో జీవించారు, యేసు ప్రభు వలె జీవించారు. అనేక శ్రమలను ఖైదు చేయబడ్డారు, బెత్తాలతో కొట్టించుకున్నారు. వారికి పేతురు గారు అయితే మరి భార్య బిడ్డలను ఆస్తిపాస్తులను వదులుకున్నారు. యాకోబు యోహాను గారు కూడా ఆస్తులను తల్లిదండ్రులను విడిచిపెట్టారు. వారందరి మీద పేతురు గారు భార్య బిడ్డలను కూడా విడిచిపెట్టారు. మరి మిగతా వారికి నాకైతే తెలియదు, కానీ పేతురు గారే వారందరికన్నా ఎక్కువగా వదులుకున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. అందుకని ఆయనకు అధికారాన్ని ఇచ్చినట్లుగా నేను నేనైతే భావిస్తాను ప్రియులారా. మరి అలాగే మరి మనము మరి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే అందరికీ ఒకటే పరలోక రాజ్యము అనేది నేను మరి వాక్యం కూడా ఆ రీతిగా చెప్తలేదు. మనం అనుకోవచ్చు పేతురు గారికి పరలోక రాజ్యం దక్కింది, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, మరి అన్ని నేరాలు చేసినటువంటి కుడివైపు దొంగ లాస్ట్ని ఆఖరిగా మరి సిలువలో మరణం చెందుతూ నన్ను క్షమించు అని అంటే పరదైసులోకి వెళ్ళాడు. నేను కూడా ఆ రీతిగానే వెళతాను. ఈ శ్రమలు దేనికి, ఈ బాధలు దేనికి, కష్ట నష్టాలు దేనికి, నేను కూడా ఆ విధంగా ఒప్పుకుంటే చాలు కదా, అన్ని తప్పులు చేసి ఈ సువార్త కఠినమైన సువార్తను ఎందుకు చేయాలి? క్రైస్తవులుగా ఉన్నవాడు, మారు మనసు పొందినవాడు ప్రతి ఒక్కడు పరలోక రాజ్యమే వెళ్తాడు కదా, నేను వెళ్తాను కదా, నేను పరలోక రాజ్యం చేరాలనుకుంటే మారు మనసు పొందితే చాలు కదా, ఈ సేవలో హింసింపబడ బడవలసినటువంటి శ్రమలను అనుభవించాల్సిన అవసరం ఏంటి అని అనుకోవచ్చు. కానీ వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తానన్నాడు. దొంగకు శిక్ష లేదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే పాపం చేసిన ప్రతి వాడికి కూడా శిక్ష అనుభవిస్తుంది, అనుభవించవలసింది. పరలోకమునకు మాత్రము అతను వెళ్ళలేదు.
క్షమించబడ్డాడు, పరదైసునకు వెళ్ళాడు. ప్రియులారా, పరదైసు ఎక్కడుంది? పరలోకము పరదైసు ఒకటంటే కాదు. అది నేను గత వీడియోలలో మీకు వివరించాను ప్రియులారా. మరి అలాగే ప్రభు యొక్క శిష్యుడైనటువంటి పేతురు కానీ ప్రభు యొక్క శిష్యులు కానీ హింసలను అనేకమైనటువంటి బాధలు పొందిన వారికి అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకనే ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో ఎఫెసు సంఘానికి ఒక రీతిగా చెప్తున్నాడు. ఎఫెసు సంఘానికి నీ క్రియలను సరి చేసుకున్నట్లయితే జీవవృక్ష ఫలమును తిననిస్తాను. జీవవృక్ష ఫలం ఎక్కడుంది? ఏదేను తోటలో ఉంది. ఏదేను తోట ఎక్కడ ఉందనేది మనం గత వీడియోలో నేను చెప్పి ఉన్నాను. అలాగే దేవునికి పూర్తిగా అర్పించుకున్న వారికి మరుగై ఉన్నటువంటి మన్నాను భోజనము, జీవ మన్నా అనేటువంటి జీవాహారాన్ని నేను మీకు ఇస్తాను అని చెప్తున్నాను. స్థారి స్థారిస్తు స్థార్దిస్సు సంఘానికి అల్ప విశ్వాసము లేకుండా ఉన్నటువంటి తెల్లని వస్త్రములు ధరించుకొని పరిశుద్ధుల గుంపులో ఉంటారని చెప్తున్నాడు. లవోదిక సంఘము అటు ఇటు సగమందులో సగమిందులో ఉండకుండా ఉంటే మీకు సింహాసనం మీద కూర్చున్నటువంటి అధికారం ఇస్తానంటున్నాడు. సుర్మాలో ఉన్న సంఘానికి వారి వలె ఉంటే వెయ్యి సంవత్సరాల పాలనలో జనులపై అధికారం ఇస్తానంటున్నాడు. అలాగే ఫిలదెల్ఫియా సంఘానికి జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. ఇక్కడ అందరికీ అన్నీ ఇచ్చేట ఇస్తానంటారు. జీవవృక్ష ఫలము కొంతమందికి, కొంతమంది జీవ జీవాహారము, కొంతమందికి జనులపై అధికారము, కొంతమందికి తెల్లని వస్త్రములు ధరించుకున్నటువంటి అనేక కోట్లాది కోట్ల మంది లెక్కింప సఖ్యము కాని పరిశుద్ధుల్లో ఉంటారన్నారు. కొంతమంది ఏమో సింహాసనం మీద కూర్చున్నటువంటి అధికారం ఇస్తానన్నాడు. కొంతమందికి ఏమో వెయ్యి సంవత్సరాల పాలనలో జనులపై అధికారం ఇస్తానన్నాడు. జీవ కిరీటం కొంతమందికి ఇస్తానంటున్నాడు. అంటే అన్నీ అందరికీ కాదు, వారి వారి క్రియలను బట్టి ఫలితాలు ఉంటాయి ప్రియులారా. అందుకనే ఎక్కువ శ్రమలను పడినటువంటి వాడు ఎక్కువ పొందుకుంటాడు. ఎవడైతే ఎక్కువగా దేవునిలో కష్ట నష్టాలు భరిస్తాడో పరలోకములో బహురెట్లుగా దానిని పొందుకుంటాడు. అందరికీ ఒక రకమైనటువంటి పరలోకము కాదు ప్రియులారా. అందరికీ ఒకే విధమైనటువంటి బహుమానము కాదు ప్రియులారా. వారి వారి క్రియల బట్టి ప్రతిఫలం వస్తాడు. యోబు అన్ని కష్టాలు పడ్డాడు. కష్టాలు పడ్డాడు కనుక రెట్టింపు ఘనతను పొందాడు ప్రియులారా. అలాగే ఎవరైతే దేవుని నిమిత్తము అన్నీ వదులుకుంటారు, కొన్ని వదులుకున్న వారికి కొంతగాను, అన్నీ వదులుకున్న వారికి బహు రెట్లుగాను దేవుడు తన యొక్క ఆశీర్వాదాన్ని ఇస్తాడు, ఘనతను ఇస్తాడు. యేసు ప్రభు శిష్యుడుగా నీవు నేను ఉండాలి.
అని అనుకుంటే మనము ఈ లోక బంధాలను బంధాలను బాంధవ్యాలను విడిచిపెట్టుకునే విడిచిపెట్టుకునే వారిగా మనం ఉండాలి. అట్టి వారిగా ఉందాం. దేవుని యొక్క దీవెనలు పొందుదాం. దేవుని యొక్క శిష్యులు అనిపించుకుందాం. దేవుని యొక్క రాజ్యములో అధికారాన్ని పొందుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. అందరికీ వందనాలు.